మన ఇంట్లో పిల్లలకి పెళ్లి కుదిరింది, పెళ్లి కుదిరింది. పాస్టర్ గారు ముహూర్తం చూడకూడదన్నారు. ఇంకో పాస్టర్ గారు ఏకంగా పంచాంగం బుక్ తీసాడు లోపల నుంచి. ఏ పాస్టర్ నచ్చుతాడు మనకి? అది అర్థమైందా? డూప్లికేట్ సువార్తలు మన మధ్యలోనే ఉంటాయి. ఆ దేవుడు అంటాడు ఏ దినమైనా నేను చేసిందే కదా. ఒక దినంలో దేవుడు సిక్స్ ప్యాక్ లో కనబడి ఒక దినంలో అలా భక్తిచ్చిపోయి ఉంటాడు ఏంటి? ఏ దినమైనా ఆయన ఆధీనంలో ఉండదా? నీ అనుకూలంగా పెట్టుకో. మాకు ఆ రోజు సెలవులు ఉన్నాయండి, పిల్లలకి పరీక్షలు లేవండి, ఇవన్నీ లెక్కలు వేసుకొని అవన్నీ ఓకే. ముహూర్తం బుక్కులు పంచాంగం బుక్కులు తీసి పెట్టకపోతే పాస్టర్ని తిట్టేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ పంచాంగం తీసేవాడు ఏమంటాడు తెలుసా? ఆ దేవుడు కూడా మంచి దినాలన్నీ చేశాడండి, మనం అయ్యి పాటించాలి, ఈ పాటించాలి. ఇదొక గురుగు, ఈ గురుగులన్నింటికి ఈ గురుగు ఇష్టమవుతాడు. అవునా కదా? చెప్పండి అమ్మా, చెప్పండి. అవును, ఏ గోధుమ ఇష్టం ఉండదు అమ్మా? పాలు పొంగించాల్సిన అవసరం లేదు, ఇల్లు బాగా ప్రార్థన చేసుకోవాలంతే, బాగా ప్రార్థన చేద్దామంటే నచ్చదు. ఏ గురికి ఇష్టం? తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధ అని ఆన్ చేసామనుకో, హ్యాపీ, మంచి గురు, మంచి పాస్టర్ గారు. జాగ్రత్త, నీ హృదయ ఆశల్ని బట్టి నువ్వు సేవకుడిని ఎన్నుకుంటే ఆ సేవకుడు ఎక్కడికి వెళ్తాడో నువ్వు అక్కడికి వెళ్తావు. కంగారు పడకు. నీ అల్టిమేట్ గోల్ కూడా అక్కడికే. నీ ధనాన్ని ఆశించి ఆయన అలా చేస్తున్నాడేమో, నువ్వు నీ సాంప్రదాయాలని నీ ఆచారాలని అతన్ని నువ్వు ప్రోత్సహిస్తున్నావేమో. ఒకానొక రోజు ఇద్దరు ఒకే చోట ఉంటారు. ఎక్కడుంటారు? ఎక్కడుంటారు? అక్కడే. ఏ పాలు నీకు సుఖ సంతోషాలు తీసుకొస్తాయా? దేవుడు నీకు సుఖ సంతోషాలు తీసుకొస్తారా? చెప్పండి అమ్మా. దేవుడా పాలా? ఏ తెలిసి ఎందుకు చేస్తాం? చాలాసార్లు ఇటువంటి ఆలోచన విధానాలను బట్టే మనం ఏమైపోతున్నాము? దేవునికి దూరం అయిపోతున్నాం.